వరుస హిట్లతో దూసుకుపోతున్న god of masses Padma Bhushan Balakrishna present Akhanda 2 cinema చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. విజయదశమి కానుకగా సెప్టెంబర్ 25న వరల్డ్ వైడ్గా ఈ సినిమా విడుదల కాబోతుంది. దీంతో దర్శకుడు బోయపాటి శ్రీను శరవేగంగా షూటింగ్ని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఆల్రెడీ బోయపాటి బాలయ్య కాంబోలో సింహ, లెజెండ్, అఖండ వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ ఉండడంతో అఖండ 2పై అభిమానులతో పాటు ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇక అఖండ 2 తర్వాత బాలయ్య చేయబోయే సినిమాలో Jailer Part 2 కూడా ఉందనే వార్తలైతే ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. సూపర్ స్టార్ రజనీకాంత్తో కలిసి Jailer 2 సినిమాలో స్క్రీన్ షేర్ చేసుకుంటున్న బాలయ్య ఈ మూవీలో గెస్ట్ రోల్లో కనిపించబోతున్నాడని, పార్ట్ 1లో మోహన్ లాల్, శివరాజ్ కుమార్ కనపడిన తరహాలో ఆ క్యారెక్టర్ ఉండబోతుందనే కథనాలు కూడా వచ్చాయి. కానీ ఇప్పుడు మరో న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. Jailer Part 2 కోసం బాలయ్య 20 రోజులు కాల్ షీట్స్ ఇచ్చాడనే వార్త ఒక రేంజ్లోనే వినిపిస్తోంది. దీంతో 20 రోజులు కాల్ షీట్స్ అంటే జైలర్ 2లో బాలయ్యది గెస్ట్ రోల్ కాదని, సినిమా మొత్తం కనపడడం పక్కా అని ఫ్యాన్స్ అంటున్నారు. అసలు Jailer Part 2లో బాలయ్య చేయడం లేదని, అదంతా ఒట్టి రూమర్ అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనా బాలయ్య రజనీకాంత్ కాంబో సిల్వర్ స్క్రీన్పై కనపడితే చూడాలని ఇరువురు ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అదే జరిగితే Jailer Part 2 ఒక చరిత్ర సృష్టించే సినిమా అవుతుందనేది వాళ్ళ నమ్మకం. 2023లో వచ్చిన జైలర్ రజనీని వరుస ఫ్లాప్ల నుంచి బయటపడేసి కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. దర్శకుడు నెల్సన్ కుమార్ కొన్ని రోజుల క్రితం ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ Jailer 2 script ready అయిందని, సౌత్కి సంబంధించిన ఒక బడా హీరో కూడా చేస్తున్నాడని వెల్లడించాడు.